ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శనిగ్రహ ప్రభావం వలన నెలన్నర పాటు ఈ రాశుల వారికి ఐశ్వర్య యోగాలు కలగబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మరి ఈ శనిగ్రహ ప్రభావం వలన నెలన్నర పాటు ఏ రాశుల వారికి ఐశ్వర్య యోగాలు కలగబోతున్నాయి? గురుగ్రహానికి చెందిన పూర్వాభద్ర నక్షత్రంలోకి శనీశ్వరుడు ప్రవేశించి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఇదే నక్షత్రంలో కొనసాగడం జరుగుతుంది. ధనకారకుడు సహజ భాగ్యాధిపతి అయిన గురు నక్షత్రంలో శని సంచారం వల్ల కొన్ని రాశుల వారికి తప్పకుండా ఐశ్వర్య యోగాలు, మహాభాగ్య యోగాలు పట్టే అవకాశం అయితే ఉంది. ఆదాయం దినదిన అభివృద్ధి చెందడం, ఇబ్బడి ముబ్బడిగా పెరగటం, జీతభత్యాలు వృద్ధి చెందడం, షేర్లు స్పెక్యులేషన్స్ లాభించడం, వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించడం వంటి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక అనేక విధాలుగా శుభ ఫలితాలు అనుభవానికి కూడా వస్తాయి. ఎటువంటి ఆదాయ ప్రయత్నమైనా సఫలం అవుతాయి. ఉద్యోగంలో భారీ జీత భత్యాలతో కూడిన పదోన్నతి కూడా అవకాశం అయితే ఉంది. వృత్తి వ్యాపారాల నష్టాల నుంచి బయటపడి లాభాల బాట పట్టే అవకాశం ఉంది. ఆస్తి వివాదం, కోర్టు కేసు నుంచి విముక్తి లభిస్తుంది. అనారోగ్యాలకు సరైన చికిత్స కూడా లభిస్తుంది. మంచి పరిచయాలు కూడా ఏర్పడతాయి. కొన్ని ఉద్యోగపరంగా కొన్ని శుభ ఫలితాలు రాబోతున్నాయి. శుభ యోగాలు అనుభవానికి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ధన యోగాలు ఉన్నాయి. ఏమాత్రం తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా గట్టెక్కుతారు. మరింత మంచి ఉద్యోగాలకు మారే అవకాశం కూడా ఉంది. మీరు కానీ నిరుద్యోగులైతే ఉద్యోగులకు అనేక ఆఫర్లు అందబోతున్నాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శీఘ్ర పురోగతికి కూడా బాగా అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఆదాయం కూడా బాగా పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. మీ పిల్లలు బాగా వృద్ధిలోకి రావడం కూడా జరుగుతుంది. అలాగే మీరు వివాహం కాని వారైతే సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి కూడా ఖాయమవుతుంది. ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా వరిస్తుంది. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. సంపన్నులతో, పలుకుబడి కలిగిన వ్యక్తులతో లాభదాయక పరిచయాలు ఏర్పడితే ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతి లభిస్తుంది. అలాగే నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా మంచి ఆఫర్లు కూడా రాబోతున్నాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. ఆస్తిలో పెరుగుతుంది. ఆస్తి వివాదం అనుకూలంగా పరిష్కారం కూడా అవుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. మరి ఇన్ని లాభాలు ఏ రాసులకు ఉన్నాయి? అసలు ఆ నెలన్నర వరకు వీళ్ళకు ధన యోగం అన్నారు, ఐశ్వర్య యోగం అన్నారు. మరి ఏ రాసులు అవి?
సో ఆ రాసులు మేషం, వృషభం, మిథునం, తుల, ధనుసు, మకర రాసులు. మరి ఈ రాసుల్లో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.